ఈనాటి ధ్యానం కొరకు పౌలపోస్తలుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనాన్ని మేము ముందుకు తీసుకుని వస్తున్నా. మరియు కుంటికాలు బెనకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. నీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. హలో బేటా, మీ పాదములకు మార్గములను సరళం చేసుకునండి. అంటే ఏ మార్గములో పోవాలని నీవెన్నుకున్నావో, ఏ మార్గములైతే నిత్య సియోనుకు నిన్ను నడిపిస్తాయని విశ్వసించావో, ఏ మార్గమైతే సియోనులో గొర్రె పిల్లతో కూడా ఆయనతో కూడా ఉండే అవకాశం కల్పిస్తుందని నువ్వు నమ్మావో, ఏ మార్గము సత్యం అనుకుంటున్నావో, ఏ మార్గము నిత్య జీవం వైపు నిన్ను నడిపిస్తుందని నమ్మావో, ఏ మార్గములైతే ప్రభువు నీకు బోధించాడో ఆ మార్గములను సరళం చేసుకున్నాడు. ఓ మాట చెప్తాను, వింటారా? మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు ప్రజలకు తన క్రియలను కనుపరచెను. మీకేమర్థమైంది? మార్గాలు అనేవి అందరికీ దేవుడు బయలుపరచడు. గ్రహించవలసిన విషయం.
మోషేకు తన మార్గములను బయలుపరచెను, ఇశ్రాయేలీయులకు తన క్రియలను కనపరిచెను. ఒరే బాబు, నా క్రియలు ఇలా ఉంటావిరా నాయనా, నా క్రియలు ఇంత గమ్మత్తుగా ఉంటాయి, ఇంత మాధుర్యంగా ఉంటాయి, ఇంత ఆశ్చర్యకరంగా ఉంటాయి, నేను కార్యము చేయగా ఎవడు తిప్పివేస్తాడు అంటూ దేవుడు తాను చేయగలిగిన క్రియలు ఎలా ఉంటావో కొంతమందికి బయలుపరచబడింది. కానీ దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడైన మోషే లాంటి వారు ఉంటారు చూడండి, వారికి మాత్రం దేవునితో కూడా కలిసి ఆయనతో కూడా ఉండి ఆయనను ఆరాధించటానికి ఆయనను కలుసుకొనగలిగిన మార్గములను దేవుడు బయలుపరిచాడు. చెప్పండి హల్లెలూయా. మార్గములు అందరికీ బయలుపరచబడవు. అందుకే ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, మీ పాదములకు మార్గములను సరళం చేసుకునండి. హలో, వింటున్నారా? అంటే నిత్య జీవానికి పోయే ఒక మార్గాన్ని నీవు ఎన్నుకున్నావు. పునాదులు కలిగిన పట్టణమునకు చేరుకోగలిగిన ఒక మార్గాన్ని దేవుడు నీకు బయలుపరిచాడు. అదే ఇరుకు మార్గం, అదే ప్రతిష్ఠిత మార్గం, అదే పరిశుద్ధ మార్గం, అదే రాజమార్గం. ఆ మార్గాన్ని దేవుడు నీకు బయలుపరిచాడు. మరి నీ పాదములకు ఆ మార్గములను నీవు సరళం చేసుకో. ఏది సత్యమైన మార్గమో, ఏది నిత్య జీవాన్ని చేర్చే మార్గమో, ఏది పునాదులు కలిగిన పట్టణమునకు నిన్ను చేర్చగలిగిన మార్గమో, ఏది ప్రతిష్ఠిత మార్గమో, ఏది రాజమార్గమో, ఏది నిత్య సీయోనుకు గొర్రెపిల్లతో కూడా ఆయనతో కూడా ఉండటానికి నిన్ను చేర్చగలిగిన మార్గమో, ఆ మార్గమును మీరు సరళము చేసుకునుడి. ఆ మార్గమును సరళం చేసుకునండి. అంటే అర్థం ఏంటి? నీవెన్నుకున్న ప్రతిష్ఠిత మార్గంలో, నీవెన్నుకున్న ఆ నిత్య సీయోనుకు వెళ్ళే మార్గంలో, నీవెన్నుకున్న ఆ ఇరుకు మార్గంలో, నీవెన్నుకున్న ప్రభు కొరకు ఎన్నుకున్న శ్రమల మార్గంలో, ఆ కష్టముల మార్గంలో, ఆ పరిశోధనల మార్గంలో, నిత్య సీయోనుకు నిన్ను చేర్చే మార్గంలో ఏవో అవరోధాలు ఉన్నాయి.
ఏవో ఆటంకాలు ఉన్నాయి, మీ పాదములకు ఏవో అడ్డు తగిలేవి ఉన్నాయి. ఆ మార్గం గుండా నువ్వు వెళ్తుంటే నిన్ను తొట్టుపడేటట్లు చేసేవి ఏవో ఆ మార్గంలో ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు అంటాడు, మీ పాదములకు అవి అడ్డు రాకుండా ఆ మార్గములను సరళం చేసుకునండి. అంటే అర్థమేంటి? నీవు ఈ రెడ్ కార్పెట్ వేసిన మార్గం గుండా వెళ్ళాలనుకుంటున్నావు. ఈ మార్గం గుండా వెళ్తే ప్రభుని కలుసుకుంటాం. ఈ మార్గం గుండా వెళ్తే, ఈ రెడ్ కార్పెట్ వేసిన మార్గం గుండా వెళ్తే నిత్య సీయోనుకు వెళ్తాం. ఈ రెడ్ కార్పెట్ వేసిన మార్గం గుండా వెళ్తే నిత్య సీయోనుకు వెళ్తాం. పునాదులు కలిగిన పట్టణానికి వెళ్తాం. ప్రభుతో కూడా ఉండే నిత్య సీయోనుకు వెళ్తాం. గొర్రెపిల్లతో కూడా సియోనులో ఉంటాం. ఆయన న్యాయసింహాసనం మీద బహుమానాలు పొందుకుంటాం. కానీ ప్రభువు చెప్పనే చెప్పారు, అది చాలా ఇరుకు మార్గం అని, ప్రతిష్ఠిత మార్గం అని. అయితే ప్రభు అంటాడు, నీవెన్నుకున్న మార్గం మంచిదే, కానీ మీ పాదములకు ఆ మార్గంలో ఏవో అడ్లు తగ్గబోతున్నాయి. మీ పాదములకు ఆ మార్గంలో అడ్డులు, అభ్యంతరాలు, అవరోధాలు కలుగు చేయకుండా ఉండటానికి ఆ మార్గమును చెప్పండి సరళము చేసుకొనుడి. స్తోత్రం చెప్పండి. ఆ మార్గమును సరళం చేసుకొనుడి. మీకు అర్థమవుటకు ఒక మాట చెప్తాను. ఆ మార్గమును సరళము చేసుకొనుడి అంటే అర్థం ఏంటంటే, యెషయా గ్రంథం 62వ అధ్యాయం 10వ వచనం చూడండి. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 10వ వచనం.
గుమ్మముల ద్వారా రండి,
గుమ్మముల ద్వారా రండి రండి, జనమునకు
త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి.
త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును సకపరచుడి సకపరచుడి, రాళ్లను ఏరి పారవేయండి. స్తోత్రం చెప్పండి. అంటే నీవెన్నుకున్న క్రైస్తవ మార్గంలో, క్రీస్తు నడిచిన మార్గంలో, నిత్య సీయోనుకు నిన్ను చేర్చగలిగిన మార్గంలో, పునాదులు కలిగిన పట్టణమైన ఆ నిత్య సీయోనుకు నిన్ను చేర్చగలిగిన మార్గంలో ఏవో అవరోధాలు ఉన్నాయి, ఏవో ఆటంకాలు ఉన్నాయి. కనుక నువ్వు ప్రభుని స్ట్రైట్గా కలుసుకోలేకపోతున్నావు. హలో, నీవెన్నుకున్న మార్గము రైట్ వేనే, కానీ ఆ మార్గములో ప్రభువు వైపు నీ దృష్టి వెళ్లకుండా, నిత్య సీయోను వైపు నువ్వు నడవకుండా, పునాదులు కలిగిన పట్టణము దాకా నువ్వు చేరకుండా, ఆ న్యాయసింహాసనం ఎదుట ఆయన నీకు ఇచ్చే బహుమతులు పొందుకోకుండా, దేవుని కొరకు ప్రతిష్టతలో నిలవకుండా, దేవుని నడిచిన ఆయన నడిచిన మార్గంలో నువ్వు నడవకుండా, ఆయన నీ ముందుంచిన పందెపు రంగములో నువ్వు పరిగెత్తకుండా, నీ దృష్టిని మళ్లించే, నీ దృష్టిని డైవర్ట్ చేసే, నీ మార్గమును పక్క త్రోవకు పట్టించే, తప్పు త్రోవకు పట్టించే ఏవో రాళ్ళు ఆ మార్గంలో ఉన్నాయి. ఇక్కడ పౌలపోస్తలుడు అంటాడు, మీ పాదములకు మార్గములను సరళం చేసుకో. అంటే మార్గమును సరళము చేసుకోవలసిన పని ఎవరిది? నాది అను చెప్పండి, నాది. నువ్వు సరళం చేసుకో, మార్గాన్ని సరళం చేసుకో. హలో, మార్గాన్ని సరళం చేసుకో అంటే నువ్వు ప్రభుని చేరుకోకుండా, ప్రభుని కలుసుకోకుండా, ప్రభుతో ఉండకుండా, నిత్య సీయోనుకు చేరకుండా, వాగ్దాన ఫలం అనుభవించకుండా, పునాదులు కలిగిన పట్టణం వైపు నువ్వు వెళ్లకుండా, మధ్యలో నీ దృష్టిని డైవర్ట్ చేసే ఎలక్షన్లో కలెక్షన్లో ఏవో ఉన్నాయి. ఓరి బాబు, ఆ ఎలక్షను కాదు, ఈ కలెక్షను కాదు, ఆ సెలక్షను కాదు. ఈ రైట్ వేని పోవటానికి నువ్వు మార్గాన్ని సరళం చేసుకో. ఆ ఎలక్షన్ వైపు, ఈ సెలక్షన్ వైపు, ఆ కలెక్షన్ వైపు నువ్వు చూస్తూ కూర్చుంటే నువ్వెన్నటికీ అక్కడికి వెళ్ళలేవు, ఎన్నటికీ ప్రభుని కలుసుకోలేవు. అర్థమవుతుందా? అందుకే ప్రభు అంటాడు, నీవు ఆ నిత్య సీయోను చేరాలంటే, ఆ పునాదులు కలిగిన పట్టణం చేరాలంటే, గొర్రెపిల్ల వధించబడినట్లు నిన్న గొర్రెపిల్ల అయిన ప్రభువైన యేసుక్రీస్తు ఏ సీయోను పర్వతం మీద ఉన్నాడో ఆ సీయోను పర్వతం యొద్దకు నువ్వు చేరాలంటే, నువ్వు అనుకున్న గమ్యం యొద్దకు వెళ్ళాలంటే, వాగ్దాన ఫలము నువ్వు అనుభవించాలంటే, ఆ గురి యొద్దకు చేరుకోవాలనుకుంటే నీకు నీవుగా మార్గములను చెప్పండి. ఏ మార్గం గుండా అయితే నువ్వు ప్రభుని కలుసుకోగలుగుతావు? హలో, ఏ మార్గం గుండా వెళ్తే నువ్వు ప్రభుని కలుసుకోగలుగుతావు? ఏ మార్గం గుండా వెళ్తే నువ్వు సమర్పణలో నిలబడగలుగుతావు? ఏ మార్గం గుండా వెళ్తే వాగ్దాన ఫలం అనుభవిస్తావు? ఏ మార్గము దేవుడు కోరుకున్న మార్గమని నీ ఆత్మ చేత పరిశుద్ధాత్మని గ్రహింపిస్తాడో ఆ మార్గాన్ని నువ్వు మాట్లాడండి, సరళం చేసుకో. నువ్వు సరళం చేసుకో. ఈ మార్గం గుండా వెళ్తే నేను గమ్యం చేరుకుంటాను, ఈ మార్గం గుండా వెళ్తే గురి యొద్దకు వెళ్తాను, ఈ మార్గం గుండా వెళ్తే వాగ్దాన ఫలం అనుభవిస్తాను, ఈ మార్గం గుండా వెళ్తే నా ఎడల దేవునికి ఉన్న సంకల్పము ఉద్దేశము నెరవేర్చబడుతుంది అని నీ ఆత్మ చేత పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చిన గ్రహింపును బట్టి ఆ మార్గాన్ని నువ్వు చెప్పునా సరళం చేసుకో. నీ మార్గమును సరళం చేసుకో అంటే అర్థం ఏంటి? నువ్వు చేతులు ముడుచుట్టుకొని కూర్చుంటే దేవుడు నీకు మార్గాన్ని చక్కపరచడు అని అర్థం. హలో, నీ మార్గాన్ని నువ్వు సరళం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాపి అయిన మనుషుడు పాపాన్ని విడిచి పరిశుద్ధత వైపు పయనించాలనుకున్నాడు. చాలా మనసు పెట్టి వినాలి. ఒక పాపి అయిన మనుషుడు పాపాన్ని విడిచి పరిశుద్ధతలో పయనించాలనుకున్నాడు. ఆ పరిశుద్ధత మార్గంలో పయనించటానికి ఈ పాపములో ఉన్న మనుషుడు పరిశుద్ధత మార్గంలోకి వెళ్ళటానికి తనకు తానుగా త్రోవను సరళం చేసుకోవాలి. ఇప్పుడు వరకు పాపంలో ఉన్నాడు, అపవిత్రతలో ఉన్నాడు, దుష్కార్యాల్లో ఉన్నాడు, నీళ్లు తాగినట్లు దుష్కార్యాలు తాగుతున్నాడు, చేసేస్తున్నాడు. మరి వీడు అనుకున్నాడు ఆ పరిశుద్ధత మార్గంలోకి వెళ్ళాలి అనుకున్నాడు. మరి ఆ మార్గంలోకి వెళ్ళాలనుకున్న ఇతడు ఏం చేయాలి? ఇప్పుడు పాపంలో ఉన్న ఇతడు ఆ పరిశుద్ధత మార్గంలోకి రావటానికి ఒక మార్గాన్ని సరళం చేసుకోవాలి. ఈ సరళం చేసుకునేటప్పుడు కొన్ని అవరోధాలు ఉంటాయి. ఈ అపవిత్రత మార్గంలో నుండి పరిశుద్ధత మార్గంలోకి రావటానికి, ఈ విశాల మార్గంలో నుండి ఇరుకు మార్గంలోకి రావటానికి, ఈ లోక సంతోషాలు ఇచ్చే మార్గంలో ఉండి దేవునికి ఇష్టమైన మార్గంలోకి రావటానికి ఇతడు దారి మలుతున్నప్పుడు, సరళం చేసుకుంటున్నప్పుడు మధ్యలో ఒక గర్ల్ ఫ్రెండ్ వస్తుంది, బాయ్ ఫ్రెండ్ వస్తుంది, సిగరెట్ వస్తుంది, తాను అనుభవించిన లోక ఆనందాలు వస్తాయి. ఇంతకుముందు లోకంలో నుండి ఏదేది ఆస్వాదించాడో, లోకము నుండి దేనిని దేన్ని ఆస్వాదించి ఆనందించాడో ఆ ఫీలింగ్స్ అన్నీ తనకు అడ్డుగా వస్తాయి. ఒకవైపు అంటుంది గర్ల్ ఫ్రెండ్ అంటుంది, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి పోతావురా బాబు అని ఒక అవరోధంగా వస్తుంది. తాను అనుభవించిన లోక ఆనందాలను అడ్డుగా వచ్చి అంటాయి, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి పోతావురా బాబు అని అడ్డుగా వస్తాయి. సోదరుడా, అపవిత్రత ఉన్న నీవు పరిశుద్ధత అనే మార్గంలోకి రావాలనుకుంటే ఆ మార్గాన్ని నీ కొరకు దేవుడు కాదు, నీవు నీవే సరళం చేసుకోవాలి. నీవు నీవే సరళం చేసుకోవాలి.
నీవిష్టపడి ఆ మార్గంలో ఉన్న రాళ్లను, యెషయా గ్రంథం 65:10 ప్రకారం ఆ రాళ్లను ఏరిపారై, ఏరిపారై. ఏ రాయిని కడ్డుగా వస్తుంది, ఏ రాయిని పాదముల కడ్డుగా నిలుస్తుంది, ఏ రాయి నీ మార్గానికి అవరోధం కలిగిస్తుంది, ఏ రాయి నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది, ఆ రాజమార్గానికి అడ్డుగా వస్తున్న ఆ రాళ్లను ఏరి మరెన్నటికి రాకుండా పారేయండి. అలా పారవేయటమే మార్గమును సరళం చేసుకోవటం.